Hi friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మొన్న రీసెంట్గా అయితే ఇంకా ఇద్దరు పిల్లలకైతే జ్వరాలు అయితే వస్తా ఉన్నాయండి. ఇంకా ఆస్తాకైతే జ్వరం తగ్గింది. ఇంకా మొన్నటిదాకా అయితే ఇడ్లీ అయ్యి పెడతా ఉన్నాను, ఇంకా ఆవిరి కూడా పెడుతున్నానండి. ఇంకా వాతావరణం మార్పు వచ్చేసాకే అంతా పిల్లలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇంకా అందుకోసం వాళ్ళకు ఆశ్రిత కోసం అని చెప్పేసి ఈరోజు దొండకాయ ఫ్రై చేస్తున్నాను. మరి నేనైతే ఎలా రెడీ చేస్తాను చూసేయండి. మా ఆశ్రిత కూడా ఎలా ఉందో అని చూసేయండి. ఎందుకంటే కామెంట్ చేస్తారు ఆశ్రిత బాగుండాలి అని, అందుకని చెప్పేసి. ఇంకా మా ఆయన అయితే ఇప్పుడే చేనుకైతే వెళ్ళొచ్చేసాడు. ఇంకా ఆశ్రిత తగ్గంగానే మళ్ళీ ఆదర్శకు కూడా జ్వరం వచ్చేసింది. వాడికి దగ్గు జ్వరం ఫుల్గా ఉందండి. ఇంకా అక్కడేమో అమ్మాయి అమ్మల కన్నా పాపం అక్షయ్కి కూడా జ్వరం వచ్చిందంట. కంచేపు ఎండ కంచేపు వానగా ఉండేకే మనకే మన సైతమే ఉండలేకపోతున్నాం. అసలు ఇంకా పిల్లలు ఏమి ఉండగలుగుతారు? ఇంకా అందుకని చెప్పేసి ఎండలకి చాలా జాగ్రత్తగా ఉండండి అందరూ. ఇంకా కర్రీ అయితే రెడీ చేద్దాం. కర్రీలో వచ్చేసి నేను ఈరోజు ఫ్రై చేస్తున్నాను. మరి నేను ఎలా చేస్తానని చూసేయండి. ఓకేనండి, ఇంకా దొండకాయలు అయితే ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టేసాను మొత్తం సన్నంగా. ఇంకా చిన్న చిన్న ముక్కలు నోటికి ఆనందం అని చెప్పేసి. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా ఆయిల్ కూడా పైన పెట్టేసాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. కొంచెం జీలకర్ర అయితే వేసేసుకుందాము. జీలకర్ర అయితే ఫ్రై అవుతుంది కదా, ఇంకా దాంట్లో ఉల్లిపాయలు కూడా వేసుకుందాము. అలానే పచ్చిమిర్చి. ఇంకైతే మొత్తం అయితే బాగా ఫ్రై చేసేసుకుందాము. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అవుతున్నాయి కదా, ఇంక దాంట్లోనే కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఈ విధంగా అయితే మొత్తం అయితే వేగుతూ ఉన్నాయి కదా, ఇంకా వీటిలోనే దొండకాయలు కూడా వేసేసుకుందామండి. ఇంకా దొండకాయలు అయితే వేసాం కదా, ఇంకా దొండకాయలు కూడా మనకి ఉప్పు తగినంత అయితే వేసేసుకున్నాము. ఈ విధంగా మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం అయితే తిప్పేస్తున్నాం కదా, ఇంకా ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టేసుకున్నాము. ఓకే అండి, ఇంకా ఆశ్రితకి ఇంకెలాగోలా జ్వరం అయితే తగ్గేసింది. ఇంకా దగ్గు ఒకటే తగ్గలేదు. ఇంకా మా ఆయన అయితే పాపం చాలా బాధపడుతున్నాడు, ఏందా పిల్లలకి ఈ పరిస్థితి అని. ఇంక ఇప్పుడే జల్లేసాను. ఇంకా పూలు చూడండి ఎలా ఈ విధంగా పెట్టించుకుందో. ఆశ్రిత హాయ్. ఏంది?
ఓకేనండి, ఇంకా మనకైతే దొండకాయలు అయితే బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి కదా. ఇంకా దీంట్లోనే మనం పసుపు కారం మొత్తం అయితే వేసుకున్నాము. ఇంక ఈ పసుపు వచ్చేసి మా నాన్నమ్మ కాడ ఇది ఏమంటారు మసాలా పసుపు అండి, ఇట్లా అయ్యి వేసి కొట్టేసింది. ఇంకా అలానే పసుపు అయితే వేసుకున్నాం కదా, అలానే తగినంత కారం మొత్తం అయితే ఫ్రై చేసుకున్నాను. జ్వరం వచ్చినప్పుడు ఈ విధంగా తింటే పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా చాలా మంచిది. మా అమ్మగారు అయితే మాకు జ్వరం వచ్చినప్పుడు ఇలానే వండి పెట్టింది. మనకైతే దొండకాయలు కూడా బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా ఆదర్శకి వచ్చేసి ఇంకా పాలు అయితే ఇస్తాను. మనకైతే పాలు కూడా కాబెట్టేసాను. ఓకేనండి, ఇంకా ఆశ్రితకైతే స్నానం అయితే చేశాను. ఇంకా అమ్మాయి కోసం అయితే ఇంకా అన్నం కూడా వండేసి ఫ్రై కూడా రెడీ చేసి పెట్టేసే కదా. ఇంకా ఆశ్రితకైతే పెట్టేద్దాం. పొద్దున వచ్చేసి టిఫిన్ చేసింది. కాలుతుంది ఆశ్రిత.
మిరియాల చాయ్ చేయకూడదు పిల్లవాడికి లేకపోతే.
తగ్గట్లేదానా? మిరియాల చారు చేస్తే తగ్గిద్ది. మిరియాల చారు తినొచ్చు కానీ జలుబు ఉంది కదా.
కలుపునా ఇంకా తగ్గలేదు ఇంకా.
దొండకాయ ఫ్రై మటుకి ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? చూడటానికైతే చాలా టేస్టీగా అగపడుతుంది నాకైతే. ఆశ్రిత
ఫ్యాన్ వేయచ్చు.
ఫ్యానా? ఆరిపోయింది.
ఫ్యాన్ అయ్యి.
ఆరిందమ్మా. ఎలాగుంది? అబ్బో నాకు వద్దు, మన సబ్స్క్రైబ్ పెట్టు. ఓకే, ఎట్టుంది కర్రీ?
బాగుంది. బాగుంది.
మాకేం చూడు.
బాగుంది.
కొంచెం
వేసి బాగానే వేద్దాం.
ఎండలు అయితే విపరీతంగా కాస్తున్నాయి అసలు. వామ్మో, ఎంత మా ఇంట్లో అయితే అసలు కొనలేకపోతున్నాం అండి, అంతలా ఎండ కాస్తా ఉంది. కంచేపు ఫ్యాన్ లేకపోతే ఊపిరి ఆడుతున్నట్టు ఉండదు. ఆశ్రిత రా గబగబా. మళ్ళీ నీ చేతికి ఎందుకు చెప్పు. కర్రీ ఎట్టుంది?
బాగుంది.
ఫ్రై అమ్మ నాకు నువ్వు ఫ్రై చేస్తావు చేయవా అని ఇంత డాన్స్ తగాదా నా మీద. ఫస్ట్ ఫస్ట్ తిను.
వద్దు. ఎందుకు? ఎందుకు?
దొండకాయ ఫ్రై మటుకి సూపర్గా ఉందండి టేస్ట్.
ఎట్ట కూడా వాన పడుతుందని చెప్పి నీ అక్కడ జాగ్రత్తలు ఏం చేస్తున్నారు?